Tollywood comedy villain fish Venkat అంత్యక్రియలు పూర్తయ్యాయి. శనివారం జులై పంతొమ్మిదిన మారేడుపల్లిలోని హిందూ శ్మశాన వాటికలో నటుడి అంత్యక్రియలు నిర్వహించారు. అయితే మరి అదే సమయంలో ఫిష్ వెంకట్ మరణ వార్త తెలిసిన వెంటనే హీరో మంచు మనోజ్ తన టీంను నటుడి కుటుంబ సభ్యుల దగ్గరకు పంపించారు. వీడియో కాల్ ద్వారా ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. మంచు మనోజ్ వీడియో కాల్ చేసి మొదట వెంకట్ కుమార్తె స్రవంతితో మాట్లాడారు. మొదట ఆయన్ని క్షమించమని అడిగారు మంచు మనోజ్. నేను ప్రస్తుతం ఇక్కడ లేను, మరొక రెండు రోజుల్లో హైదరాబాద్ వస్తాను, అప్పుడు తప్పకుండా నేనే మీ ఇంటికి వస్తానని చెప్పుకొచ్చారు. మీరు ఏమీ అధైర్యపడవద్దు, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అన్నగా నేను తోడుంటానని హామీ ఇచ్చారు. మీకు ఒక నెంబర్ కూడా ఇస్తాను, ఏ చిన్న సహాయం కావాలన్నా వెంటనే కాల్ చేయండంటూ భరోసా కల్పించారు మంచు మనోజ్. అనంతరం ఫిష్ వెంకట్ భార్యతో కూడా మాట్లాడారు. హీరోను చూడగానే కన్నీరు పెట్టుకున్నారామె. మనోజ్ ధైర్యం చెప్పి ఆమెను ఓదార్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింటా వైరల్గా మారింది. మంచు మనోజ్ చాలా మంచి పని చేశారని సినీ అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.